నమస్తే. మన శరీరంలోని కీలక అవయవం మెదడు. అలాంటి మెదడులో కణితి ఏర్పడడం అనేది చాలా ప్రమాదకరమైన సమస్య. మెదడులోని కణాలు అసాధారణంగా పెరిగినప్పుడు బ్రెయిన్ ట్యూమర్ ఏర్పడుతుంది. దీనికి ఇది అనే ఒక స్పెసిఫిక్ రీజన్ ఇంకా తెలియలేకపోయినా రేడియేషన్, ఎక్కువగా మొబైల్ ఫోన్లు వాడడం వంటివి కారణం కావచ్చని నిపుణులు చెబుతున్నారు. తీవ్రమైన తలనొప్పి, వాంతులు, మూర్ఛలు లేదా దృష్టిలోపం వంటివి దీనికి లక్షణాలు. ఈ లక్షణాలు కనిపిస్తే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించండి. బ్రెయిన్ ట్యూమర్ను ఎంఆర్ఐ, సిటీ స్కాన్ వంటి పరీక్షలలో నిర్ధారిస్తారు. దీనికి సర్జరీ, రేడియోథెరపీ, కీమోథెరపీ వంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. బ్రెయిన్ ట్యూమర్ ప్రాణాంతకం కావచ్చు, కానీ సరైన సమయంలో గుర్తించి చికిత్స తీసుకుంటే దీనిని జయించవచ్చు. మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం ఎప్పటికీ ముఖ్యమన్న విషయం మీరు గుర్తుపెట్టుకోండి.